ఈరోజు పలమనేరు క్రికెట్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అసోసియేషన్ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. పలమనేరు క్రికెట్ అసోసియేషన్ ఏర్పాటు చేయడానికి అందరినీ ఏకతాటిపై తెచ్చి ఈ అసోసియేషన్ ఫార్మేషన్ కోసము అందరినీ ఐక్యపరిచి పలమనేరులో క్రికెట్ అనేది పలమనేరు రాష్ట్రంలోనే మొదటి స్థానం తెప్పించాలనేదే ముఖ్య ధ్యేయంగా మేము పెట్టుకున్నాము. పలమనేరులో 16 టీములు క్రికెట్ టీమ్స్ ఉన్నాయి. ఈ టీమ్స్ అందరూ సహకారంతో ఈ అసోసియేషన్ ఫార్మేషన్ చేయడం జరిగింది. ఫర్దర్ ఇక్కడ ఎంతో మంది టాలెంటెడ్ క్రికెటర్స్ ఉన్నారు. ఈ క్రికెటర్స్ అందరినీ పై లెవెల్లో వెళ్లేందుకు ఈ అసోసియేషన్ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది. అంతేకాకుండా పలమనేరు క్రికెట్ అసోసియేషన్ ఒక చారిత్రాత్మకంగా ఈరోజు ఆవిర్భవించడం, ఏర్పాటు చేయడము మన అందరికీ క్రికెటర్స్ అందరికీ ఎంతో శుభసూచకంగా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ రానున్న రోజుల్లో ప్రతి ఒక్క ప్లేయరు ఎదిగి అసోసియేషన్ ద్వారా ఎదిగి మంచి నేమ్ సంపాదించాలని నా ద్వారా అనుకున్న విధంగా మీ అందరికీ సహాయ సహకారాలు అందుతాయి. నన్ను అధ్యక్షుడుగా మీరందరూ అసోసియేషన్ అధ్యక్షుడుగా నన్ను క్రికెట్ అధ్యక్షుడుగా నన్ను ఎన్నుకున్నందుకు, పలమనేరు క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పలమనేరు క్రికెట్ అసోసియేషన్ ఏర్పాటు కోసం సహకరించిన మీ అందరికీ నా ధన్యవాదాలు. జనరల్ సెక్రటరీగా సుబ్రహ్మణ్యంను, అలాగే వైస్ ప్రెసిడెంట్గా హరికృష్ణను, అలాగే నూతన్ సాయి ప్రతాప్ను వైస్ ప్రెసిడెంట్గా, మన్సూర్ను వైస్ ప్రెసిడెంట్గాను ఎన్నుకోవడం జరిగింది. అలాగే జాయింట్ సెక్రటరీగా డి బాలాజీ, ఈ కిషోర్, గణపతి, ట్రెజరర్గా గిరిని ఎన్నుకోవడం జరిగింది. ఆర్గనైజింగ్ సెక్రటరీగా పి హేమంత్, సికే అజయ్ కుమార్ను అసోసియేషన్ మెంబర్గాను, ఎం బాలాజీని ఆర్గనైజింగ్ సెక్రటరీగాను, ధీరజ్ను జాయింట్ సెక్రటరీగాను, సురేష్ను జాయింట్ సెక్రటరీగాను, అలాగే మన్సూర్ అనే అతన్ని ఎన్నుకోవడం జరిగింది. అలాగే సుదర్శన్ను జాయింట్ సెక్రటరీగా, బాలాజీని అసోసియేషన్ మెంబర్గాను, ఈ ఏర్పాటు చేయడం, ఏర్పాటు బ్రహ్మకృష్ణను జాయింట్ సెక్రటరీగాను ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరికీ ఈ అసోసియేషన్లో పార్ట్ అయినందుకు, మీరందరూ ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడానికి సహకరించిన అందరికీ నా పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు. మీరందరూ ఈ అసోసియేషన్లో పదవులు అందరికీ వచ్చినాయి. మీ వరకు మీ బాధ్యతగా ప్రతి ఒక్కరూ ఈ అసోసియేషన్ అభివృద్ధి కోసం సహాయ సహకారాలు అందించాలని అందరినీ కోరుతున్నాను. ఈ అసోసియేషన్ కోసం మీకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా అందరూ అజెండాతో అందరూ కలిసి కట్టుగా ఈ అసోసియేషన్ అభివృద్ధికి అందరూ కృషి చేస్తామని అందరూ మనస్ఫూర్తిగా ప్రమాణం చేయాలని నేను కోరుతున్నా. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you. నా పేరు పేరున thank you. ఈ అసోసియేషన్లో నన్ను ప్రెసిడెంట్గా సెలెక్ట్ చేసినందుకు, హరికి మిగతా కోఆపరేషన్ చేసిన మిగతా ప్లేయర్స్ అందరికీ నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే కాకుండా ఈ అసోసియేషన్లో అంచెలంచెలుగా డెవలప్ కోసము మీ సహాయ సహకారాలతో పాటు మీ అందరి కోఆపరేషన్తో మనం ముందుకెళ్దాము. ఇది ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. అసోసియేషన్ అనేది మనందరిది, పలమనేరు సంబంధించిన క్రికెటర్స్ది అని భావించి మీరు సహకరిస్తారని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ గ్రూప్ ఫోటో వీడియో కూడా తీసేయండి.